కప్ప, ఎలుక, పిచ్చుక స్నేహంగా ఉంటున్నాయి ఎన్నో రోజుల నుంచి. అవి చక్కగా పని విభజన చేసుకొని సంతోషంగా బ్రతుకుతున్నాయి. కప్పేమో పక్క ఏరులో నీళ్లు తీసుకురావడం, ఎలుకేమో చక్కగా వండడం, పిచ్చుక చక్కగా ఎగిరి వెళ్ళి పుల్లలేరుకు రావడం. ఎంతో చక్కగా గడుస్తుంది కాలం. ఒకరోజు పిచ్చుక ఆ పుల్లల కోసం వెళ్ళినప్పుడు వేరే పిచ్చుక పరిచయం అయ్యి, ఎక్కడుంటావు నువ్వు? ఓ ఇక్కడేనా, దగ్గరగానేనా? ఎవరెవరు ఉంటారేంటి? నేను ఇలా కప్ప ఎలుక ఉంటున్నాం. మేము ఎంత అన్యోన్యంగా ఉంటాం తెలుసా? మాకు అన్ని పనులు మేమే చేసుకోకుండా చక్కగా పనిని పంచుకున్నాం. ఎంత బాగా ఉంటామో. నిజమా? నువ్వు అలా అనుకుంటున్నావు ఏంటి? అసలు నీకెంత కష్టమైన పని పెట్టారో తెలుసా? వాళ్ళిద్దరు మాత్రం ఇంట్లోనే ఉంటారంట, నువ్వు మాత్రం తిరిగి తిరిగి పుల్లలేరాలంట. చూడు ఎంత కష్టం నీకు. ఎలాగైనా అమాయకులు చేసి ఇలాగే ఆడిస్తారు కదా. నిజమా? నన్ను అంత అమాయకంగా నేను మోసపోతున్నానా? మరి ఒక విషబీజాన్ని నాటింది. అక్కడికి వెళ్ళి చూసి, నేను ఏదో తెగ కష్టపడిపోతున్నానని బాధపడుతూ, లేదు లేదు, ఇన్నాళ్ళు నేను ఇలా చేశాను, ఇక నుంచి నేను మనం పనిని మార్చుకుందాం. దాన్ని ఉంది మిత్రమా, చక్కగా మార్చుకుందాం, నువ్వు వంట చెయ్యి అని పని అప్ప చెప్పారు. వంట చేయడం వచ్చా? ఎన్నో రోజుల నుంచి పుల్లలేరు రావడం తెలుసు, కానీ ఆ పుల్లలు ఎలా మండించాలో తెలియటం మండించింది. అది ఆ మంటని ఎంత పుల్ల ఎలా పెట్టాలో తెలియక పక్కనున్న మంట రాజుకుంది. మంట ఎక్కువగా రాజుకొని పక్కనున్న పుల్లలకు అంటుకుపోయింది. ఇల్లంతా తగలబడిపోయింది. అంటే దురాలోచన వచ్చేసింది. ఇప్పుడు మాటలతో నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటే ఎలా? అర్థమైపోయింది. వద్దొద్దు, తనని ఇబ్బంది పెడుతూ మనం ఇబ్బంది పడుతూ ఇక్కడ ఉండడం అవసరమా అని వాళ్ళు అది కాస్త వెళ్ళిపోయింది, ఒంటరిగా మిగిలిపోయింది. మన జీవితాల్లో కూడా ఎప్పుడు కూడా చెప్పుడు మాటలతో మన జీవితాన్ని మనమే చెరుపు చేసుకుంటాము, చెడు చేసుకుంటాము. బయట వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, కానీ ఇంట్లో వాళ్ళని ఆ మాటలన్నీ ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగాలుగా ప్రయోగించకండి. ఆ ప్రయోగించడం వల్ల ఎక్కువ వాళ్ళకేం లేదు, నోటికొచ్చిందల్లా మాట్లాడతారు. దానివల్ల ఎక్కువ నష్టపోతుంది మీ మనశ్శాంతి. మీరు కలిసి ఉండాల్సిన మీరు విడిపోతారు, ప్రశాంతతను కోల్పోతారు, ఒంటరిగా మిగిలిపోతారు అని చెప్పడానికి ఈ అద్భుతమైన కథ అండి. ఓకే.